కొల్లూరు గ్రామంలో దళితవాడలో పల్లెనిద్ర కార్యక్రమాలను జయప్రదం చేయండి. పల్లె నిద్ర కార్యక్రమాలను ఆనాడు ప్రభుత్వాలు ఇచ్చిన భూములు పట్టాలు దళితులకు వెంటనే ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలను దళిత వాడల అభివృద్ధి, దళితుల వాడల అభివృద్ధి, దళిత హక్కుల పోరాట సమితి, దళిత హక్కుల పోరాట సమితి.
పోరాడదాం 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 పోరాడదాం. టమాటా
టమాటా
టమాటా పచ్చడ
పింఛను వస్తున్నాయా మీకు?
ఈయన కొక్కనికే
నాకు
భూములు ఉన్నాయా ఏమన్నా?
వస్తుంది, నాకు కాలు నొప్పి ఉంది, నాకు
లేవు లేవు.
లేవా?
వత్తలేవు,
భూములు ఉన్నాయా?
ఆ పట్టాలు కానీ ఏం భూములు లేవు.
భూములు ఏం లేవు బిడ్డ.
ఎందరు పిల్లలు మీకు?
అప్పుడు మొక్కలు పెట్టుకోమని కూడా ఇచ్చిరన్న పేపర్లు.
ముగ్గురు కొడుకులు కానీ ఎక్కడోళ్ళు అక్కడ పోయిరి. కొడుకులు ఏం చేస్తారు బిడ్డ, కూలినాలే చేసుకుంటున్నాం.
కూలీనాలు చేసుకునే బతారా? ఇల్లు మీదేనా?
మాదే
ఇదే మా ఇల్లు.
గుడిసెనా?
పెంకుటిల్లేనా?
ఈ గుడిసె దొరసాని ఉన్నప్పుడు కట్టించింది.
ఇదే ఇదే
పెంకటి ఇల్లే. ఇప్పుడు ఇల్లు కావాలి కదా మీకు?
ఇల్లు కావాలయ్యా.
కావాలయ్యా.
ఇల్లు కావాలనా?
ఆ
తినండి, అన్నం తినండి,
బాధ
తినండి. అంటే ప్రభుత్వం నుంచి ఏం రాలే మీకు?
ఏం లేదయ్యా.
ఏది లేదు అయ్యా,
పోయిన ప్రభుత్వం దళిత బంధు కూడా రాలే, ఇందిరమ్మ ఇల్లు కూడా రాలే అప్పుడు.
ఏది రాలే, ఏది లేదు.
రెక్కల కష్టంతో కట్టుకున్నారు.
కట్టుకున్నాము, పెంకలు వేసుకున్నాం,
ఇప్పుడు ఏదన్నా మీకు ఇల్లు వస్తే కట్టుకుంటారు, కట్టుకుంటారు.
కట్టుకుంటాం,
ప్రభుత్వం ఏ ప్రభుత్వం సాయం చేసినా తీసుకుంటారు.
తీసుకుంటాం.
అంటే ఏ ప్రభుత్వం మీకు ఇవ్వలే ఇంతవరకు.
వాళ్ళ వాళ్ళ మీదే చూస్తున్నాం అయ్యా.
అప్పుడు భూములు ఇచ్చిన ఏమైనా పట్టాలు ఇచ్చారా మీకు?
ఏం లేదు,
ఇయ్యలేదా?
ఏం
ఏం లేదు.
అప్పుడు మొక్కలు పెట్టుకోమని కొన్ని తెల్ల పేపర్లు కూడా ఇచ్చిరన్న. అయితే మనిషికి రెండు ఎకరాలు ఎకరం అంతా ఇట్లా వాళ్ళ పేపర్లు కూడా ఇచ్చిర్రు. అంటే భూమి వాళ్ళదేను కానీ మొక్కలు పెట్టుకొని సాదుకోండి, ఇట్లా ఒక పని కలగాలి అన్నట్టుగా కూడా పేపర్లు ఇచ్చారు. ఆ పేపర్లు కూడా పక్కకే పోయినాయి. ఆ పేపర్ల ముచ్చ జోలి తీసింది లేదు.
ఆ పేపర్లు తీయలే ఇక.
అప్పుడు ఏది అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిర్రు.
ఎవ్వరు ఏం చేయలే సాయం, ఎక్కడేం లేదు,
ఏం లేదు.
ఏది లేదు,
నవ్వకు, నవ్వద్దు.
ఏది లేదు అయ్యా. ఏం చేయాలి, ముసలోళ్ళమైన నా కొడుకులు ఏం లేదు, ఇంత కూలీనాలు చేసుకొని పట్నంలో బతుకు.
ఏం పని పోతాడు పెద్ద మనిషి?
కూలి పని,
కూలి పని, ఆ కరువు
కూలి పనేనా? కరువు పనేనా?
కరువు పనే సారు,
పనే.
కరువు పని.
పని.
కరువు పనే పెద్ద మనిషి.
నాకు ఈ మోకాలు గాబొచ్చింది, కాళ్ళకు
ఇది ఎంత రాస్తాడో ఎంత వస్తుందో ఏది
ఎటు తెలియదు సార్
ఇది
తెలియదు.
మాకు సారు,
గాబొచ్చింది.
అది ఎంత వస్తుందో అనేది కూడా
నేనేం
రోజు ఎంత అని తెలియనే
తెలియదు.
లేదు, వండి పెడుతున్నా ఇంత ముసలాయనకి
తెలియదు.
ఎంత వస్తుందో అనేది కూడా తెలియదు.
ఎత్తున్నా,
మూడు వందలు వస్తాయా, మూడు వందలు వస్తాయా?
అది ఏది తెలియదు, ఎంత వస్తుందో అనేది.
అది ఏ తెలియదు, అది ఎంత అనేది తెలియదు,
కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటున్నాం అయ్యా.
గడ్డపార మొనలకు ఇచ్చలేదు, ఏం లేదు.
కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటారా?
ఏది లేదు.
కంట్రోల్ బియ్యమే ఈ బువ్వ,
ఇయ్యరు.
మనయే కడపరలు.
మేము మేమే
మనే
మనే.
మనే పార
మాయే గడపారలు
మాయే.
గడపార గొడ్డలి
మాయే అన్ని.
అవి మొన
అన్ని మనే,
సరిపిచ్చులు లేదు, నీళ్లు లేవు,
పెట్టుకునేది కూడా మేమే.
ఏం లేదు.
నిప్పులు లేవు, బాటిల్ నీళ్లు కొనబోయి
పైసలు
ఇయ్యరు సారు, ఇయ్యరు.
తాగాలి.
మంచినీళ్ళే తెచ్చారు.
మేము మంచి నీళ్ళే లేవు, ఎండల పిట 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 దస్తున్నాం ఎండల,
ఎండాకాలం కదా,
వాళ్ళు చెప్తారు కదా, మరి వాళ్ళు చెప్తారు కదా మీ సెక్రటరీ వాళ్ళు, మీ కరువు పని
ఏది లేదు,
ఇప్పుడు
రాష్ట్రంలో
ఏం చెప్తారు
కంట్రోల్ బియ్యం అప్పటికెళ్ళే తింటుర్రా?
అన్ని మేమే చేసిస్తున్నాం, నీళ్ళు మేమే పెడుతున్నాం,
ఆ మొదటి
ఏడా
అన్ని బాగా చేస్తున్నాం అని వాళ్ళు
నుంచి కంట్రోల్ బియ్యమే.
అప్పటికెళ్ళేనా?
ఎవరు
అప్పటి నుంచే అప్పటి నుంచే
బియ్యం అప్పటికేలే, సన్న బియ్యం తినరు,
మేమే తెచ్చుకుంటున్నాం
సన్న బియ్యం ఏం లేవు, కంట్రోల్
కంట్రోల్ బియ్యమే.
అంటే మన మొన్న పోతే కూడా వాళ్ళే
బియ్యమే.
ఆ
మేమే మేమే
పెట్టిస్తున్నామని చెప్తున్నారు కదా.
అంటే
ఆ కంట్రోల్ బియ్యం తెచ్చుకొని వండుకొని తింటాం అయ్యా.
పైసలు ఇస్తలేరా అమ్మ మునబెట్టుకుంటే?
లేదు సార్,
నీళ్లు కూడా మీరు
ఉమ్
మేమే ఇగో వెంబడే ఒప్పడతలేదు.
నీళ్లు కూడా కొనుక్కొచ్చుకుంటున్నాం అయ్యా, నీళ్లు
ఎంత రోజుకి ఎంత కట్టిస్తారు?
ఉమ్
కొనుక్కొచ్చుకుంటాం.
లేదు, అందులో ఏం తెలియదు సార్.
ఏది లేదు. అది ఎప్పుడు వస్తామని నమ్మకం.
ఉమ్
లేకపోతారు.
ఆరాదా ఆరు నెలల
టైంకి వస్తున్నాయా డబ్బులు?
ఏమో
అయ్యా
ఆ
దానికి రేపు వస్తుంది ఇవాళ అని ముందు లేదు.
ఆడ చేస్తే మొన్న ఇచ్చిండు పైసలు,
ఉమ్
దానికి ఏది లేదు. అది ఎప్పుడు
ఏది లేదు,
ఏమీ మారలే,
వస్తుంది మళ్ళా
రోజుకి ఎంత ఇస్తారు?
బతుకులేం మారలే,
ఏం మారలే,
చేస్తున్నాం అన్న పనే లేదు.
ఏం మారలే,
మార మారలే.
ఏం మారలే సార్.
ఏమి మారేను ఏమి మారేనురా ఈ పేదల వల్ల బతుకులెందుకు హీనంగున్నైరా. ఇంటి ముందు కొట్టాముల్లా మేక పిల్లల రొచ్చు ఉంది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టెల రెక్క ఉంది,
చాలు సార్,
చాలక్క.
పెంట దిప్పున ఎలిసిన వాళ్ళేరా ఈ పేదల నిండా కంటి నిండా శోకం వీదేరా. చిన్న చిన్న అర్రాలల్లా గొర్రె లెక్క ముర్సుక పంటరు, చిన్న చిన్న అర్రాలల్లా గొర్రె లెక్క ముర్సుక పంటరు, తల్లి పాప చీరలు తీసి ముఖం నిండా గప్పుకుంటారు, మూటగట్టిన పాత బట్టాలే నా బిడ్డలకు నెత్తి కింద మెత్తాలైనైరా. ముప్పై ఏండ్లు దాటనే లేదు ముఖం మీద ముడతలు ఉన్నాయి, నలభై ఏండ్లు దాటనే లేదు నొస్టు నిండా గీతాలొచ్చే అదురుష్టం రేఖాలంటారా. ఈ పేద వాళ్లకు దేవుడిచ్చిన ఓరామంటారా. వారమంతా కోరి కొంటారు కోరి కొంటారు కొత్త సరుకులు, రాని కోసీసాలల్లా నూనె ఏమో కొనుక్కుంటారు, నేల మొత్తం నూనె తింటారు రా. ఆ పేద వాళ్ళు పావు కిలో నూనె తింటారు రా. ఏమి మారేను ఏమి మారేను రా ఈ పేదల బతుకులు ఎందుకింకా ఈనంగున్నైరా. పార్టీలన్నీ మారినారు నాయకులు మారావట్టే, పార్టీలన్నీ మారావట్టే నాయకులు మారావట్టే, ఎవడేలినా గానీ బతుకులు బతుకులేమో మారాలేదు, ఎన్నడూ మన బతుకులు ఇంతేనా. ఈ దళిత వాడల దళితులకు ఇదేమి పాపం.
అమ్మ, మీరు ఏదేమైనా దళిత హక్కుల పోరాట సమితి రోజు మీ గ్రామానికి రావడం జరిగింది.
అయ్యా
రాబోయే రోజులల్లా ఈ యొక్క పాలకుల పైన, ప్రభుత్వాల పైన మన హక్కుల కోసం మనం అందరం కూడా తిరుగుబాటు చేయాలి. సాధించుకోవాలంటే మనం అందరం కూడా చైతన్యం కావాలి. ఏదైనా మీరు తాతలు, ముత్తాతలు, తండ్రులు, మునితాతలు కూడా పోయారు, మళ్ళీ అదే కష్టంలో ఉన్నారు. ఇలా మీ ఇల్లును చూస్తే, మీ గుడిసెలను చూస్తే, మీ మంచాలను చూస్తే, మీ కంచముల్లో మెతుకులు చూస్తే కనీసం వాటికి కూరన్న సరిగా కట్టుకునే పరిస్థితి లేదు.
ఏం చేయాలయ్యా,
ఈ పేద జిక్కుల బతుకులు మారాలంటే మన దళిత హక్కుల పోరాట సమితి మీకు సంపూర్ణంగా దళితవాడలలో ప్రోగ్రాం తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మా బతుకు చూసిపోయే ఈయన పాదిచ్చిపోయిండు బిడ్డ.
కరువు పని పైసలు ఎన్ని వస్తున్నాయి రోజుకు?
ఎన్ని తెలివైతామి.
ఏమి మారేను, ఏమి మారేను రా ఈ పేదల వల్ల బతుకులెందుకు వీనంగున్నైరా. యాదాద్రి జిల్లాలోన ఆలేరు మండలంలో కొల్లూరి గ్రామములోన పేద ఇండ్లు సందర్శిస్తే, పేద ఇండ్లు సందర్శిస్తే తాటిగమ్మాల తోటి కప్పుకొని సాగుతుండ్రు. కట్టుకున్న చీరలు తీసి పెట్టలాకు కట్టి పెట్టే, పెట్టలాకు కట్టి పెట్టే తలదాసు కోవాడానికే. ఈ కొల్లూరి గ్రామంలో పేదలేమో బతకబట్టిరి. ఒకటి కాదు రెండు కాదు ఏండ్లు ఏండ్లు జరిగిపాయే. ఏలటోళ్ళు పాడుగాను ఎక్కడ ఏమి చేసినారో, ఇది ఏమి పాపమైపాయే. ఈ పేద వాళ్ళ బతుకులెందుకు ఈనంగున్నైరా. ఇంటి పైన చూడగానే బల్లి గుడ్లు తోడలు పెట్టే, ఇంటి పైన చూడగానే బల్లి పాతరగాన వచ్చే, పట్టలాకు చెదలు వట్టి చెదలు ఏమో కానడ వట్టే, పల్లె ముళ్ళ అన్నము తింటే కిందిరాల బట్టే చూడు, ఏమి బతుకులు మారుతున్నైరా. ఈ పేద వాళ్ళ బతుకులెందుకు ఈనంగున్నైరా. డబుల్ బెడ్ రూమ్ అయిపాయే, సింగిల్ రూము ఏటు పాయే, ఇంటి సాలాలు ఏటు వాయే, ఇండ్లలోనూ ఏటు వాయే, ఎవడేమో తీసుకున్నాడో. ఈ పేద వాళ్లకు ఒక ఇల్లు జాడా లేదాయే, ఒక ఇల్లు జాడా లేదాయే, ఒక ఇల్లు జాడా లేదాయే. అందుకే రాబోయే ప్రభుత్వాలు కూడా ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి.
గేట్.
బాబు తడకది
తీరా తీసుకుంటాడు.
ప్రభుత్వాలు ఇంత ఇంకా ఘోరంగా ఉన్నది.
కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇదే.
అల్లుడికి బిడ్డ మీద
ఏముందో చూడ ఎట్లుందో ఇది.
కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇది.
ఏ ఇల్లు కట్టుకోలేదా? అప్పటికే ఇక్కడ ఎట్నే ఉందా? ఇదంతా కూడా ఎట్నేనా? ఫ్యాన్ బంద్ చేయండి. ఫ్యాన్ చీరలు కట్టిర్రా? అవును కదా, బట్ట రస్తానండి. ప్రభుత్వాలు ఎక్కడ ఉంటాయి? ఏడా నిద్రపోతున్నాయి ప్రభుత్వాలు? ఎక్కడ నిద్రపోతున్నాయి? ఏందమ్మా మీ మీ ఆమె ఏది? ఇక రామ్మా. ఇవన్నీ ఏంటివమ్మా? ఎందుకు కట్టినావు ఇవి? ఇల్లు లేకనా? ఎన్ని రోజులు ఇట్లా ఉండబట్టి? మూడు సంవత్సరాల. అంటే మీకు ఏ ప్రభుత్వం సాయం చేయలేదా? అంటే లోన్స్ కూడా ఏం పెట్టుకోలేదా? రాలే రాలే. అంటే చీరలు ఇట్లా ఎప్పుడు ఎప్పుడు అంటే ఎప్పుడు ఎప్పుడు కడతారు ఇట్లా? కట్టుకుంటారు. అంటే ఇప్పుడు వర్షాలు వస్తే కూడతాయా? మట్టి అన్నం తింటుంటే మట్టి పడుతుందా? అన్నం తింటుంటే మట్టి పడుతుందా? ఇవన్నీ ఏంటిది? ఇదేంటిది? ఇవన్నీ సామాన్లు పెట్టుకుంటా అందుక
జాగలేక సామాన్లు పెట్టుకుంటారా? ఏంది జాగలేక సామాన్లు పెట్టుకుంటారు?
వీళ్ళెవరు? వీళ్ళెవరు? ఏం చదువుకుంటుంది ఈమె?
తొమ్మిదవ తరగతి చదువుతుంది.
ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్?
గవర్నమెంట్.
గవర్నమెంట్ అనా? ఒకతేనా అమ్మా? కొడుకుండా? మీకు ఎంత భూమి ఉందమ్మా? ఏం లేదా? ప్రభుత్వం భూమి ఇవ్వలేదా? దళిత బంధు వచ్చిందా?
దళిత బంధు లేదు.
ఏం లేదా? ఏం రాలే.
ఏది లేదు, ఏది లేదు.
సాప్ అప్పుడేనా? వెనకడ చూపెట్టండి, తప్పేం లేదు.
ఈత కమ్మల సాప, తాటి కమ్మల గుడిసెలు,
మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి. మీరు రోజు ఏం పని పోతారు? కూలి పని. ఎంత వస్తుంది రోజు?
అది ఎంత చెప్పడు?
అది ఏది ముచ్చటే
ఆ ముచ్చటే లేదు సార్.
కరువు పనికి అమ్మా.
ఆ, కరువు పని.
ఈ భూమి అన్న గవర్నమెంట్ ఇచ్చిందేనా? మీరు నాయన కొన్నాడా ఇది స్థలం?
లేదు.
తాతల నాడు ఇక అంతే, కప్పు వేసుకుంటారు ఉంటున్నారు అంతే. ఏ ప్రభుత్వం ఇవ్వలేదు, ఏ ఇల్లు రాలేదు, ఏ కేసీఆర్ పథకం ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఇప్పుడు కూడా ప్రభుత్వాల వైపులో చూస్తున్నారు. ఇప్పుడు ఇస్తే కట్టుకుంటారు, కట్టుకుంటారు అంతే.
తాడుతో కడితే కింద పడిపోతుందిగా.
సరే, పోల్ లీడరు ఆయనతో మాట్లాడతాం. మాట్లాడే నీకు ఆ రాడ్స్ కానీ ఆ పేదలకు సంబంధించిన ఇల్లు కానీ దాని ప్రయత్నం చేద్దాం.
ఇల్లు లేకుండా
అయితే రాదు కదా.
చేద్దాం. ఎక్కడ ఒక ఎక్కడ ఉంది రాడు ఇల్లు ఉందా? అంటే మీ తన డబ్బులు ఉంటే
అది గుద్దిండు ఆయన బైక్ తోటి.
మీ తన డబ్బులు ఉంటే తీపిచ్చుకుందరు. డబ్బులు లేవు, డబ్బులు లేక అంటే డబ్బులు వస్తే తీపించుకుంటారు. Okay right. Aarogyasri card ఉందా? లేదు. Okay right.
Aarogyasri లేదా?
రైట్. ప్రభుత్వం పేదలకు పేదవాళ్లే లేరని చెప్పింది ప్రభుత్వం. ఇంత పేదవాళ్ళు ఉన్నాక ఈ ప్రభుత్వానికి కళ్ళు కానొస్తలేవా, చెవులు వినబడతలేవా అని అర్థమైతలేదు. ఏ ప్రభుత్వం అడగలే పేదోళ్ళు లేరు, అంతా నూనె ఒత్తి ఎత్తుకునే పరిస్థితి అన్నాడు. కానీ ఇటువంటి గుడిసెలు చూస్తే, ఇటువంటి రెక్కాడితే డొక్కాడే కుటుంబాలను చూస్తే బాధాకరం ఉంది. ప్రభుత్వాలు ఏడున్నాయి, ఎవరికి పని చేస్తున్నాయని మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం అనాలి. అసలు యాక్చువల్గా కొల్లూరులే రెండు మూడు ఇండ్లు అనుకున్నాం కానీ వందలాది ఇండ్లు ఉన్నాయి, కమ్మల గుడిసెలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి కొల్లూరులో.
దళితులకు దళిత బంధు కింద పది లక్షల కింద డబుల్ బెడ్రూమ్ వస్తా అన్నాడు. డబుల్ బెడ్రూమ్ కాదు కదా, సింగిల్ బెడ్రూమ్ కాదు కదా, కనీసం రేకులు వేసుకోవడానికి కూడా వీళ్ళకు స్తోమత లేదు.
ఏది లేదు, ఏది లేదు, లేదు,
ఇలా గవర్నమెంట్ ఎవరికి పని చేస్తా ఉంది, గవర్నమెంట్ ఎవరికి సాయం చేస్తా ఉంది అనేది ప్రశ్నించవలసిన అవసరం మనం అందరం ఉంది. అసలు యాక్చువల్గా ఇలా ఇది చూస్తే పాపం ఆ అన్నం తింటుంటే మట్టి కూలుతుంది అల్ల, ఆ మట్టితో తింటున్నారు పాపం.
చాలా ఘోరం.
చీరలు కట్టుకున్నారు, చీరలు కట్టుకొని సంసారం చేస్తా ఉన్నారు. గోరేటెంకన్న రాసిన పాట నిజం ఇలా ఆదర్శంగా తీసుకోవాలి ఈ పాటను. ముప్పై ఏళ్ళు దాటలే ముఖం మీద ముడతలు వచ్చినాయి, నెలవంతా కోరి కోరుకోని సరుకులు కొంటే టానిక్ సీసాలలో వారమంతా నూనె ఆడుకుంటారు, పావు కిలో నూనె వారం రోజులు ఆడుకుంటారు. కానీ ప్రభుత్వాలు అన్నీ మారినాయి. బంగారు తెలంగాణ అన్నారు, బతుకులు మారినాయి అన్నారు. రోడ్డు మీద వస్తే నూనె ఎత్తుకోవాల్సిన అవసరం ఉంటది, ఎక్కడ కూడా ఏం లేదు పేదలకు అని చెప్పిండ్రు. ఇది కొల్లూర్ల గ్రామంలో నిదర్శనంగా ఇలా పదకొండు పన్నెండు గంటలకి ఇలా చూస్తా ఉంది ఈ బృందం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవండి పాలకులారా, ప్రజలను ఆదుకోండి, పేదవాళ్ళను ఆదుకోండి. ఈ పేదవాళ్ళను ఆదుకున్నప్పుడే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, అంబేద్కర్ నమ్మిన కలలు నిజమైతే అని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. నిజంగా బాధాకరం, చీరలు కట్టుకొని ఈ రోజుల్లో కూడా ఇండ్లలో ఉంటున్నారంటే, సంసారం చేస్తున్నారంటే, ఇవాళ టూ టైం ప్రభుత్వం కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ అన్నది ఎటు పోయింది? ఇవాళ ఆనాడు ప్రభుత్వాలు ఎటు పోయినాయి? ఇవాళ ఇంకెన్ని సంవత్సరాలు ఈ ఇల్లు ఈ చీరలు కట్టుకొని ఈ తెరలు కట్టుకొని ఇండ్లలో ఉండాలి? ఒక ఇంట్లో అన్నం తింటుంటే మట్టి పడుతుంది పాపం, మట్టి తినాలన్నా అన్నం తినాలన్నా ఏం దోయకుండా తల కింద తల మీద బట్టలు వేసుకొని ఇట్లా దాచుకొని అన్నం తినే పరిస్థితికి వచ్చింది. ఇలా కొల్లూరులో ఇంత దాపరింగం అంటే చోటమాట లీడర్లు చాలా మంది ఉంటారు, రా మారినని చెప్తారు. ఇప్పటికైనా పాలకులారా ప్రభుత్వం కళ్ళు తెరిచి చూడండి, చెవులతోని వినండి, ఈ పాలకులు ఈ కిందికి రాండి, ఇళ్ళకు వచ్చి చూడండి, చితిగతులు అర్థమవుతాయి అని సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి ఈ ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉంది. ఇలా ఇల్లు వచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాటాలు నడిపిస్తాం. ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఐదు లక్షల రూపాయలు ఈ ఇందిరమ్మ ఇండ్లది ఖచ్చితంగా మొదటి వరుసలో ఈ కొల్లూరికి గ్రామానికి రావాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏమి మారేను ఏమి మారేనురా, తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నవిరా? తెలంగాణ పేదల కంటి నిండా శోకమున్నదిరా. ఏమి మారేను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నవిరా? పెంట దిబ్బాలంచున వెలసినా తెలంగాణ పేదల కంటి నిండా శోకమున్నదిరా.